అక్షర పరబ్రహ్మ యోగం 10వ శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమేవ్యస్య సమ్యక్ సతం పరం పురుషమపైతి దివ్యం. మరోసారి, ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమేవ్యస్య సమ్యక్ సతం పరం పురుషమపైతి దివ్యం. ఓ పక్క ప్రాణం పోతుంటే కళ్ళు రెండు భ్రూమధ్యంలోకి నిలపాలంటే ఏమిటిది? మామూలప్పుడే మన దృష్టి ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. ప్రాణం పోతూ ఉంటే కనుమధ్య చూడాలా? ఇది కేవలం అక్షరాలకు అర్థం చూస్తే అపహాస్యంగా ఉంటుంది. దాని వెనక అర్థం చూస్తే తత్వం తెలుస్తుంది. మామూలుగా ఏదైనా అభిషేకం హోమం చేయించుకునేటప్పుడు పూజారో పురోహితుడో సంకల్పం చెప్తే కానీ పూజ మొదలవుతుంది. సంకల్పం అవ్వగానే అంగన్యాస కరన్యాసాలు చేస్తుంటాడు. మనకి శ్రద్ధ ఉంటే ఆయన మనతో చేయిస్తాడు. మనం ఈ ఫోన్ మాట్లాడుకోవడం, పక్క వాళ్ళతో మాట్లాడడం చేస్తుంటే ఆయనే చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఆయన ఏం చేస్తున్నాడో మనకు అర్థం కాదు. ఏదో చేతులు ఊపుతున్నాడు అనుకుంటాం. సరిగ్గా చూస్తే ప్రతి ముద్ర ఒక శక్తి ఆహ్వానం పలుకుతుంటుంది. అంగుష్టాభ్యాం నమః అంటే బొట్టన వేలు నుంచి మొదలుపెట్టి చిటికిన వేలు వరకు స్పర్శిస్తూ ఉంటాడు. కరతల కరపష్టాభ్యాం నమః అంటే చేతులు వెనక భాగం ఒకదానికొకటి తగిలిస్తూ హృదయాయ నమః, అక్కడి నుంచి మళ్ళీ శిరసే నమః, శిఖాయ ఔషట్, కవచాయుహం, నేత్రత్రాయ ఔషట్. అంటే రెండు నేత్రాలుండే మనకి నేత్రత్రయ అనే పదం ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనందరికీ మూడో కన్ను ఉంది, మూసుకొని ఉంది. నుదురు పగలగొట్టుకుంటేనో కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్తేనో అది తెరుచుకోదు. అది మూడో కన్ను, జ్ఞాననేత్రం. దాన్ని స్పర్శించడం పూజలో ఒక భాగం, ఓ సైన్ లాంగ్వేజ్. సైగలతో చాలా గొడవలు అవుతాయి. ఎవరు వంకైనా చూసి ఒక కన్ను మూసి ఆర్పితే కన్ను కొట్టాడని చావబోతారు. చూపుడు వేలు మాత్రమే ఊపి మాట్లాడితే బెదిరించాడంటారు. మధ్య వేలు ఒకటి పైకి లేపి చూపిస్తే మామూలు గొడవ కాదు. పిల్లలు మాస్టర్ దగ్గరికి వచ్చి చూపుడు వేలు, మధ్య వేలు లేదా కేవలం చిటికిన వేలు చూపించారనుకోండి, పోపో త్వరగా అంటాడు. అరచేయిని నుదుటికి కణతలకి తగిలిస్తే సెల్యూట్ అంటారు. ఇవన్నీ నిజానికి ముద్రలు. పరమాత్మలోని శక్తిని మనిషిలోని ప్రాణశక్తిని ఒకటి చేసే సైన్ లాంగ్వేజ్. ఇదంతా ఎందుకు చెప్తానంటే ప్రతి పూజలోనూ ఈ మూడో కన్ను స్పర్శిస్తేనే అంగన్యాస కరన్యాసాలు పూర్తవుతాయి. అప్పుడు శక్తిని దిగ్బంధం చేస్తున్నాం. అప్పుడు పూజ ప్రారంభమవుతుంది. పూజ పూర్తయ్యాక దిగ్విమోక అంటున్నాం, అష్టదిగ్బంధం తొలగిస్తున్నాం. అంటే ఇది ఎలాంటిదంటే ఫోన్ ఛార్జింగ్ కోసం కరెంట్ స్తంభానికి స్తంభానికి మధ్య ఉన్న వైర్ నుంచి మన మీటర్లోకి, అక్కడి నుంచి స్విచ్ బోర్డులోకి, ప్లగ్లోకి, ఛార్జర్ నుంచి ఫోన్కి ప్రమాదం లేకుండా విద్యుత్ శక్తిని ఎలా తీసుకుంటున్నామో ఈ మంత్రాలతోటి ముద్రలతోటి పరమాత్మ శక్తిని ప్రాణశక్తిని ఒకటి చేస్తున్నాం. ఇంత కష్టం, ఇన్ని మంత్రాలు ఇవన్నీ ఎందుకని హాయిగా అందరినీ బొట్టు పెట్టుకోమని చెప్తున్నారు పెద్దలు. భూమధ్యంలో బొట్టు పెట్టినప్పుడల్లా కొద్దిపాటి ఒత్తిడి జరిగి ప్రాణశక్తి పరమాత్మ చాలా కొద్ది శాతంలో వాళ్ళిద్దరికి బంధం ఏర్పడుతూ ఉంటుంది. ఇది మన శరీరం నుదుటి నుంచి బయట వైపు చేసే ప్రక్రియ. బయట బొట్టు పెట్టుకున్న చోట నుంచి లోపల వైపుకు మన దృష్టి మళ్లించడం యోగాభ్యాసం. కళ్ళు రెండు తెరిచి కనుగుడ్లు రెండు మధ్యలోకి చూస్తే మెల్లకన్ను వస్తుంది, చూపు పోతుంది, అంతే తప్ప పరమాత్మ రాడు. దృష్టి అంటే అంతరంగా. శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయని వేరే అధ్యాయంలో చెప్పుకున్నాం. వాటన్నిటినీ సీసీటీవీలో చూసినట్టుగా చూడగలిగేది జ్ఞాననేత్రం. ఏ కాలికో చేతికో దెబ్బ తగలంగానే అబ్బా అంటాం. దాన్ని శివశివగా లేదా శ్రీరామగా మార్చుకోగలం. అబ్బా అన్న ఆయన అనుకోండి, కానీ శివశివాను శ్రీరామాను మార్చడం అది శరీరానికి అలవాటు చేయడం. ఎప్పుడు దెబ్బ తగిలినా అప్రయత్నంగా నోటితో అవే పలుకుతాం. అలాగే తాపము, సంతోషము, క్రోధము ఏది కలిగినా భూమధ్యంలోకి దృష్టి నిలపడం అలవాటు చేసుకుంటే శరీరం ఏ దెబ్బ తగిలినా ఎలా అప్రయత్నంగా నోరు శ్రీరామ శివశివ అని పలుకుతుందో దృష్టి కూడా భూమధ్యంలోకి చేరుతుంది. అంటే శరీరం వదిలే సమయంలో కూడా అప్రయత్నంగా దృష్టి భూమధ్యంలోకి చేరుతుంది. ప్రాణశక్తితో భూమధ్యంలో నిరోధించటం అనేది కనుక అలవాటు అవుతూ ఉంటే అప్రయత్నంగా శరీరం వదిలేటప్పుడు కూడా అన్ని శక్తులు పరమాత్మను చేరుతాయి, ఖచ్చితమైన మోక్షం లభిస్తుంది.